హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అందుకే మీకు వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు అయితే మంచి మంచి టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే చూసిన తర్వాత మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. మీకు ఏదైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కూడా నాకు కమెంట్ చేయడం, నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోదండి. ఇంకా వీడియో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాయసం చేస్తూ ఉంటాం కదా, పరమాన్నం అంటుంటారు, బియ్యం పాయసం అంటుంటారు, ప్రసాదాలకు కూడా చేస్తూ ఉంటారు. ఇలా మనము పాయసం చేసేటప్పుడు యాలకులు వేస్తూ ఉంటాము, యాలకులు కానీ సోంపు కానీ అవి. ఇలా మనము చిన్న రోడ్లు ఉంటుంది కదండి, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లిపాయలు దంచుతూ ఉంటాం. మళ్ళీ ఇవి దంచినామనుకోండి పాయసం అంతా వెల్లుల్లి వాసన, ఎంత నీట్గా కడిగి దంచినా కూడా వెల్లుల్లి వాసన, అల్లం పేస్ట్ వాసన వస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటి ఒక గ్లాసులు ఏదైనా కొద్దిగా పొడుగ్గా ఉన్న గ్లాస్ అయితే తీసుకోండి. మనము యాలకులు కానీ లేదంటే సోంపు కానీ అలా దంచుకోవాలి అంటే స్వీట్లేకి ఏ స్మెల్ ఉండకుండా ఉండాలండి. ఈ అల్లం పేస్ట్ స్మెల్ వచ్చిందనుకోండి పాయసమే పాడవుతుంది, అంటే టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. ఇలా మనము గ్లాస్లో కనుక దంచినామనుకోండి ఫ్రెష్గా ఉంటుంది, ఫ్లేవర్ అనేది ఎక్కడికి పోదు, అలానే నీట్గా ఉంటుంది. మనం మిక్సీ పట్టుకోవడం కంటే అప్పటికప్పుడు కొద్దిగా దంచి వేసుకోవడం మేలన్నమాట. మనం ఇంత 2-3 లవంగాలను 2-3 యాలకులను అయితే దంచలేం కాబట్టి ఇలా గ్లాస్లో దంచి వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం పాయసం చేసిన తర్వాత పాలు ఉడికేటప్పుడే పోస్తూ ఉంటాము. అలా పోయడం వల్ల ఒక్కొక్కసారి పాలు అనేది విరిగిపోతాయి. విరిగిపోతే పాయసం అనేది సరిగ్గా కనిపించదన్నమాట, ఉడకలుడకలు కనిపిస్తుంది తెల్లగా. అలా కాకుండా మనం పాయసాన్ని ఆఫ్ చేసేటప్పుడు పాలు పోసేసి ఇంకా ఆఫ్ చేసేసాలన్నమాట. కాచిన పాలు, కాచి చల్లార్చిన పాలు అయితే పోసి ఆఫ్ చేసి కలిపేసినామంటే పాయసం వేడిగా ఉంటుంది కాబట్టి బాగా కలిసిపోతుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది, తింటే కూడా అంతే టేస్ట్ ఉంటుందన్నమాట, సూపర్గా ఉంటుంది. ఎక్కువ ప్రసాదాలకు కానీ ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, లేదంటే నేనైతే కొత్త బియ్యం, నాన్న కొత్త బియ్యం తెచ్చాడనమాట. కొత్త బియ్యం తేవంగానే ఇలా అయితే పాయసం అయితే చేసుకుంటామన్నమాట ఫస్ట్ బియ్యంతో. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలకు ఆయిల్ ఫుడ్ పెట్టడం కంటే వీక్లీలో ఒక 2-3 టైమ్స్ అన్న ఇలా జ్యూస్ అయితే చేసి ఇవ్వండి. హెల్త్కు చాలా మంచిది, కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అన్నీ అందుతాయన్నమాట. ఇంకా టిఫిన్ తినకపోయినా మధ్యాహ్నం వరకు ఏం తినకపోయినా పర్లేదు, కానీ ఈ జ్యూస్ అయితే 2-3 రోజులకు ఒకసారి కంపల్సరీగా ఇవ్వండి. మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే, నట్స్ ఉంటే అవన్నీ నానబెట్టండి. ఎదిగే పిల్లలకైతే నట్స్ చాలా మంచివన్నమాట. ఇలాంటి సీడ్స్, నట్స్ అన్నీ నేనైతే అన్ని సీడ్స్ వేసాను అనమాట. పొమగ్రనేట్, తర్వాత సన్ఫ్లవర్, వాటర్ మిలన్ సీడ్స్, వాల్నట్స్, బాదము, అన్ని ఖర్జూరాలు అన్నీ వేసాను అనమాట. అన్నీ కలిపి ఒకసారి మిక్సీ పట్టేసినాను. తర్వాత ఇవి అయితే ఓట్స్ అన్నీ నానబెట్టి పెట్టాను. ఒక 2-3 అవర్స్ నానబెట్టేసి అవి కూడా వేసేసాను. తర్వాత మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్, ఇవన్నీ ఏం లేదండి, వాటర్ మిలాన్ కానీ, కర్బూజా కానీ, లేదంటే యాపిల్ కానీ, బనానా కానీ ఏవి ఉంటే అవి తీసుకోండి. తర్వాత ఒక కప్పు పాలు, ఇవన్నీ వేసేసి ఇంకా మిక్సీ పట్టేసినాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కడుపు ఫుల్ అయిపోతుందన్నమాట. మనకి పొట్టలో ఇంకా టిఫిన్ తినలేదు అనే ఫీలింగే ఉండదన్నమాట. ఎదిగే పిల్లలకి రోజు ఒక గ్లాస్ కానీ, లేదంటే వీక్లీలో 3 టైమ్స్ ఇచ్చినా కూడా పిల్లలకు హెల్తీగా ఉంటారనమాట. కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి. ఇలా నేనైతే బ్రేక్ఫాస్ట్గా టిఫిన్ చేయకుండా మా బాబు కాలేజీకి వెళ్ళేలోపు ఇలా చేసేస్తారనమాట. వీక్లీలో 2-3 టైమ్స్ అయినా ఇలా చేస్తాను. చూడండి, ఇప్పుడు దీన్ని తాగినామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ మిలాన్ ప్లేస్లో మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. ఇదే అని ఏం లేదు, బనానా, యాపిల్, కర్బూజ, తర్వాత ఇంకా ఏ వాటర్ మిలన్ సారీ అండి, పొమగ్రనేట్, లేదంటే ఆరెంజెస్ ఏవినా వేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బంగాళదుంపలు అయితే ఉడకబెడుతూ ఉంటాం కదా. బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఉడకబెడుతూ ఉంటాము. ఇలానే ఉడకబెట్టేసినామనుకోండి, లోపల మధ్యలో సరిగ్గా ఉడకనే ఉడకదనమాట. అందుకని బంగాళదుంపలు ఉడకబెట్టేటప్పుడు కుక్కర్లో అయితే ఉడకబెట్టుకొని త్వరగా అయిపోతుంది, మన గ్యాస్ కూడా సేవ్ అవుతుందన్నమాట. మామూలుగా ఉడకబెడితే చాలా టైం పడుతుంది. అలా కాకుండా కుక్కర్లో ఒక 2 విజిల్లు పెట్టేసినామంటే ఉడికిపోతాయి. మనం ఉడకబెట్టేటప్పుడు కూడా ఇలా ఆలునైతే ఇలా 2-3 పీసెస్గా కట్ చేసుకోండి. ఎక్కువ లావుగా ఉంటే 4 పీసెస్ కట్ చేసుకుని, లేదంటే 2 పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని మనం దీంట్లో ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది, మన గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి నల్లబడకుండా ఉండాలంటే కొద్దిగా ఉప్పును వేసుకోవాలన్నమాట. వాటర్ అవి మునిగేటట్టు వాటర్ పోసుకొని తర్వాత కొద్దిగా ఉప్పును వేసుకొని మనకి 2 విజిల్లకు అయితే 2 విజిల్లు, లేదంటే ఒక విజిల్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూపిస్తా చూడండి. 2 విజిల్లకి కరెక్ట్గా ఉడికిపోయాయి అన్నమాట. చాలా బాగా ఉడికాయి. నేనైతే ఇప్పుడు చూపిస్తా చూడండి, బాగా ఉడికిపోయినాయి. మరీ చిదిగకూడదనమాట, మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత మనం ఇంత వేడిగా ఉన్నాయి కాబట్టి మనకు అర్జెంటుగా కర్రీ చేసుకోవాలంటే వీటిని ఇంత వేడిగా ఉన్నాయి ఇవి చల్లారే వరకు టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా అయితే చేయండి. సిక్స్త్ టిప్ అండి. ఏం లేదండి, నీళ్ళన్నీ వంచేసేయండి. తర్వాత కొద్దిగా చల్లనీళ్ళు అయితే పోయండి. చల్లనీళ్ళు అంటే ఫ్రిడ్జ్లో కాదండి, నార్మల్ వాటరే. పోసిన తర్వాత ఇప్పుడు మనం చేతితో తీయాలంటే చాలా వేడిగా ఉంటాయి. అలా అయితే చేతితో అస్సలు తీయలేం కాబట్టి మన ఇంట్లో ఫోర్క్ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. అది తీసుకొని ఇలా తొక్క తీసేసినారనుకోండి, దానికి గుచ్చి చాలా ఈజీగా మనమైతే ఈ పొట్టునైతే తీసేయచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఎంత వేడిగా ఉన్నా కూడా చాలా ఈజీగా అయితే మనం ఈ పొట్టునైతే రిమూవ్ చేయొచ్చు. చూడండి ఎంత ఈజీగా తీసేసుకోవచ్చో. మనం ఎంత వేడిగా ఉన్నా మనకు అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలా మనము అర్జెంటుగా కావాలి, తొందరగా కట్ చేసుకోవాలంటే ఒక్కొక్కసారి కట్ చేయాలంటే జారిపోతూ ఉంటాయన్నమాట. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు కానీ లేదంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఇవి కట్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా మన ఇంట్లో పులకలు కాల్చేది ఉంటుంది కదండి, వాటిపైన ఇలా పెట్టి ప్రెస్ చేసినామనుకోండి చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కట్ అయిపోతాయి అన్నమాట. అన్నీ ఒకే లెవెల్గా కూడా వస్తాయి. కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా కాకుండా ఇలా వస్తుంది. ఇది మనం కర్రీ చేసినా కూడా గ్రేవీ కూడా థిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. మనము ఎక్కువ లావు లావుగా సన్న సన్నగా కట్ చేసుకున్న అన్నీ ఒకే రకంగా వస్తాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాం కదా. చూడండి, మనం నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు ఇలా గోర్లు ఇలా చేయి పెట్టుకొని లేదంటే ఇలా పెట్టుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. మనము నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కసారి పొరపాటున మనం నెయిల్ పాలిష్ డబ్బా ఎక్కడ పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటుంది అనమాట. పొరపాటున ఒలికిపోతూ ఉంటుంది. అలా ఒలికిపోయినప్పుడు దాన్ని క్లీన్ చేయాలంటే అది ఆరిపోయిన తర్వాత క్లీన్ చేయాలంటే చాలా కష్టము. మనకి ఆ బండలు కూడా చూడడానికి సరిగ్గా ఉండవు. అలా అని మనం దాన్ని ఎంత గీకినా కూడా రాదనమాట. అలా కాకుండా చాలా ఈజీగా ఈ నెయిల్ పాలిష్ని ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తాను. చూడండి, మన ఇంట్లో పంచదార ఉంటుంది కదా, పంచదార అనేది ఆ నెయిల్ పాలిష్ మీద వేయండి. వేసి మన ఇంట్లో కాటన్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకొని ఇలా రుద్దేసినామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నెయిల్ పాలిష్ అనేది బండకి అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మళ్ళీ నాకు కమెంట్ చేయండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే దీనికి మనం ఎక్కడ ఉలికిపోయింది అనే గుర్తు కూడా ఉండకుండా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువ కాస్ట్లీ బండలు అలా ఉన్నప్పుడు ఇలా ఉలికిపోతే బాగుండదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బెల్లం అనేది ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. దీనికి కొద్దిగా మూత లూజ్ ఉన్నా కూడా చీమలు అనేది విపరీతంగా పడతాయి. తీపి ఎక్కడ పెట్టినా ఇంకా ఇప్పుడైతే చీమలు స్వీట్ అనే కాదండి, వేటికైనా చీమలు సమ్మర్ కాబట్టి విపరీతంగా పడుతున్నాయి. అలాంటిది ఇలా స్వీట్ ఉండే దానిలో తీపి ఉండే దానిలో ఇంకా ఎక్కువగా పడతాయి కాబట్టి మూత లూజ్గా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక్క చీమ కూడా లోపలికి అనేది వెళ్ళదు. ఇంకా మన ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, రబ్బర్ బ్యాండ్స్ని అయితే తీసుకోండి. తీసుకొని ఇలా వేసేసేయండి ఆ డబ్బాకి. ఇలా ఇలా మనం స్క్రూ తిప్పే దగ్గర ఉంటుంది కదండి, అక్కడైతే వేసేసి తర్వాత మూత పెట్టేసుకోండి. ఇంకా అస్సలు గ్యాప్ అనేది ఉండదు, మనకి చీమలు అనేది పోవు. అలాగే మనకు గాలి తగలకుండా ఉండడం వల్ల బెల్లం కూడా పాడైపోకుండా ఉంటుంది, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది.
నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి పచ్చళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా మనం షాపులలో. తెచ్చుకున్న తర్వాత మనం వీటిని అయిపోయిన తర్వాత ఈ డబ్బానైతే కడిగి పెడుతూ ఉంటాము. ఇది మనం ఎంత నీట్గా కడిగినా కూడా ఈ స్మెల్ అయితే పోనే పోదనమాట. మళ్ళీ మనం ఏదైనా సరుకులు వేసి పెట్టుకోవాలంటే ఆ పచ్చడి స్మెల్లే వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. అది ఏంటంటే మన ఇంట్లో మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదండి, మ్యాచ్ బాక్స్ని ఇలా ఒక పుల్ల తీసుకొని వెలిగించండి. వెలిగించేసి ఈ డబ్బాలో వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలానే వదిలేసేయండి, లేదంటే ఒక 5 నిమిషాలు వదిలేసేయండి. తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను. చూడండి, దీంట్లో అంతా పొగ అనేది పట్టుకొని ఉంటుందన్నమాట. చూడండి, పొగ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. ఈ పొగ వల్ల అస్సలు దాంట్లో మనం ఏ పచ్చడి ఉన్నా కూడా ఆ స్మెల్ అనేది అస్సలు ఉండదన్నమాట. స్మెల్ అనేది చాలా ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు, కొద్దిగా కూడా స్మెల్ ఉండదు. తర్వాత మనం ఒకసారి వాష్ చేసుకొని ఇంకా ఏది పోసుకున్నా కూడా ఆ పచ్చడి స్మెల్ అనేది ఆ డబ్బాలో అస్సలు ఉండదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పట్టు శారీస్ కానీ వర్క్ శారీస్ మీద కానీ బ్లౌజులు వేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే ఇలా బ్యాక్ సైడ్ బోట్ నెక్ మాదిరి పెట్టించుకొని ఈ డిజైన్ అయితే పెట్టించుకున్నాను అనమాట. ఇది మనకి కొద్దిగా లూజ్ ఉన్నా కూడా, మనకు బ్లౌజ్ లూజ్ ఉందనుకోండి, వెనకాల లేసుకున్నట్టుగా ఉంటుంది, సరిగ్గా ఫిట్టింగ్ అనేది సరిగ్గా ఉండదు. అప్పుడు మనకి చీర ఎంత బాగున్నా కూడా బ్లౌజ్ సరిగ్గా లేకపోయింటే ఆ చీరకు అనేది లుక్ రాదనమాట. అలా నీట్గా ఉండాలి, బ్లౌజ్ అనేది అతుక్కొని ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. బ్లౌజ్ లూజ్గా ఉన్నప్పుడు మనకి ఎలాగో ఒక దారం అనేది కాజా అనేది ఎక్స్ట్రా పెట్టి ఉంటారు. అలా కాకుండా మనము ఇంకా అది పెట్టుకున్నా కూడా లూజ్గా ఉందంటే పక్కన ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, ఆ సేఫ్టీ పిన్ అయితే ఇలా పెట్టేసుకొని తర్వాత దానికి హుక్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, అస్సలు లూజ్ అనేది ఉండనే ఉండదన్నమాట. మనం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ బాగుంటేనండి చీరకు కూడా లుక్ వచ్చేది. అందుకని లూజు ఉన్నప్పుడు మనం టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి అప్పటికప్పుడు చేయించుకోలేము కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక టిప్ అండి, నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్. చూడండి, మన ఇంట్లో రకరకాల ఆకుకూరలు ఉన్నప్పుడు మనకు పప్పు కూరలు ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా అయితే చేయండి. మనం మార్కెట్ నుంచి ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు అన్ని రకాల ఆకుకూరలు ఉంటాయి కాబట్టి ఇలా అయితే చేయండి. అన్ని రకాల మీ ఇంట్లో ఏ ఆకుకూరలు ఉంటే ఆకుకూర. నేనైతే చుక్కకూర, పాలకూర, మెంతాకు, తర్వాత గోంగూర, ఇదైతే అటికె మామిడాకు అనమాట. అటికె మామిడాకు హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత పాలకూర. నేనైతే 8 రకాల ఆకుకూరలు వేసాను అనమాట. కొత్తిమీర, తర్వాత గోంగూర, ఇలా చుక్కకూర, పాలకూర, కొత్తిమీర, మెంతాకు, తర్వాత అటికె మామిడాకు, తర్వాత కొత్తిమీర మొత్తం కలిపి 8 రకాల కూరగాయలు అయితే ఆకుకూరలు అయితే వేసాను అనమాట. ఈ ఆకుకూరల్ని శుభ్రంగా కడగండి, బాగా 2-3 సార్లు కడగండి. ఉప్పు కొద్దిగా పసుపు వేసి కడగండి. దానిపైన ఏదైనా క్రిములు ఉన్నా లేదంటే ఎక్కడైనా పురుగులు అనేది గుడ్లు పెట్టినా ఆకుకూరల పైన పెడుతూ ఉంటాయి కదా, మనం ఒలుచుకునేటప్పుడే జాగ్రత్తగా ఒలుచుకోవాలండి. తర్వాత ఇలా 2-3 సార్లు ఉప్పు పసుపు వేసి కడిగేసినాం అనుకోండి, నీట్గా అయిపోతాయి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోండి. తర్వాత దీంట్లో మనకు పచ్చిమిర్చి మన కారాన్ని బట్టి వేసుకోండి. మనకు పప్పు అవి తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి చేసుకోండి, అస్సలు ఇంకా వదలరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక 2 టమాటాలు 2 ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ కలిపి ఒక డేక్షలో కానీ కడాయిలో కానీ వేయండి. వేసిన తర్వాత ఇప్పుడైతే వీటికి సరిపోయేటంత పసుపు, తర్వాత ఉప్పు, ఇంకా కారం వేయద్దు ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసుకోండి. స్టవ్ పైన పెట్టిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే వేయండి, ఎందుకంటే ఆకుకూరలు కడిగినాం కాబట్టి ఆ తడే సరిపోతుంది. అది కొద్దిగా వేయండి. వేసిన తర్వాత ఇవి బాగా ఒక 10 నుంచి 15 నిమిషాలు మగ్గనివ్వండి. సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. పూర్తిగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే దీన్ని చూడండి, బాగా మగ్గిపోయింది కదా, పచ్చిమిర్చి ఆనియన్స్ అన్నీ మగ్గాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ పైన దించేసుకొని ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితోటి మనం ఎనుపుకోవాలన్నమాట. పప్పు ఎనుపుతాం కదా, అలా వెనుపుకున్నామంటే ఇది ఏ దాంట్లోకి తిన్నా సూపర్గా ఉంటుంది. రైస్ లేకైనా చపాతీ లేకైనా రోటీస్ లేకైనా అద్భుతంగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే బాగా ఎనుపుకున్నాం. కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. తాలింపు పెట్టుకున్నామంటే ఒక టేస్ట్ ఉంటుంది, మనం ఇలానే ఎనిపి తిన్నామంటే ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. నేనైతే తాలింపు ఏం పెట్టడం లేదు. ఇప్పుడైతే వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా భలే ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి పప్పు అవి తినాలనిపిద్ది కానప్పుడు. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.